నమస్తే అండి, నేను మీ diddipraveenkumar. Mahabubnagar జిల్లా మిడ్జిల్ మండలం కొత్తపల్లి దుందుబివాగు ఇసుక అనుమతులు రద్దు చేయడంపై nenusaitham హర్షం వ్యక్తం చేస్తుంది, స్వాగతిస్తుంది. ముఖ్యంగా ప్రధానంగా ఈ యొక్క ఇసుక మాఫియాని అరికట్టడంలో, ఈ మిడ్జిల్ ఇసుక అనుమతులను రద్దు చేయడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డి చొరవతోనే ఈ యొక్క మిడ్జిల్ ఇసుక మాఫియా యొక్క అనుమతులు రద్దు కావడం జరిగింది. మీ ఎంత ఘోరం అంటే ఈ విషయమై మేము పలుమార్లు జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసినాం, ఏడీ మైన్స్ గారికి ఫిర్యాదు చేసినాం, సంబంధిత అధికారులందరికీ ఫిర్యాదు చేసినాం. కానీ ఏ ఒక్కరూ పట్టించుకున్న పాపాన పోలేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించి మా యొక్క ఫిర్యాదు మేరకు గత మూడు నెలలుగా మేము చేస్తున్న పోరాటానికి న్యాయం చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ నెల తొమ్మిదిన మేము చేసిన ఫిర్యాదుపై వెంటనే స్పందించి వాస్తవాలపై పూర్తి స్థాయిలో నివేదిక తెప్పించుకొని ఆ యొక్క ఇసుక అక్రమ రవాణాను జరుగుతుందన్న వాస్తవాలు తెలుసుకొని వెంటనే ఆ యొక్క అనుమతులను అది రద్దు చేసేలా అధికారులకు ఆదేశాలు ఇవ్వడంపై మేము nenusaitham ఈ సందర్భంగా హర్షం వ్యక్తం చేస్తుంది. ఒక సామాజిక కార్యకర్తగా diddipraveenkumar ప్రత్యేకించి వ్యక్తిగతంగా మా ఆర్గనైజేషన్ పరంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సీఎం సొంత జిల్లాలో ఇంత దుర్మార్గం జరుగుతుంటే అధికారులు ఎందుకు పట్టించుకోరు? పోలీసు వాళ్ళు అయితే అసలు పట్టించుకున్న పాపాన పోలేదు, రెవెన్యూలు అటువైపు చూడరు. టీఎస్ఎండిసి అనుమతుల పేరిట అనుమతుల పేరిట తీసుకున్నటువంటి ఈ యొక్క ఇసుక మాఫియా కేవలం రెండు పాయింట్ ఐదు మీటర్ల లోతుకు తీయమంటే వీళ్ళు తీసిన లోతు ఏందయ్యా అంటే చెప్పుకుంటే ఘోరాతి ఘోరం, దాదాపు తొమ్మిది నుంచి పది మీటర్ల లోతులోకి ఈ ఇసుక మాఫియా తోడేస్తే ఖనిజ సంపదను కొల్లగొడితే కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని లూటీ చేసినటువంటి ఈ మిడ్జిల్ ఇసుక మాఫియాపై వెంటనే చర్యలు తీసుకోవాలని గత మూడు నెలలుగా nenusaitham పోరాడుతూనే ఉంది. మా పోరాట ఫలితంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పందించి ఆ యొక్క అనుమతులను రద్దు చేసేలా చర్యలు తీసుకోవడంపై మేము స్వాగతిస్తున్నాం. ప్రత్యేకించి జిల్లా కలెక్టర్ విజేంద్ర బోయి గారు కూడా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, అమ్మా తల్లి, మీ యొక్క మిడ్జిల్ తహసీల్దార్ ఎవరైతే పులిరాజు గారు ఉన్నారో ఆయన మొత్తం ఇసుక మాఫియాకు దాసోహమైన తల్లి, మీరు ఆయన మీద విచారణ జరపండి. మేము ప్రత్యేకించి మిడ్జిల్ తహసీల్దార్ పైన కూడా ఫిర్యాదు చేసినాం, ఆయన పైన విచారణ జరపాలన్నాం. ఎంత ఘోరం అంటే ఒక ప్రభుత్వ భూమిని ఇసుక మాఫియాకు ఎట్లా దారాదత్తం చేస్తాడు, దానిపైన విచారణ జరపాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని మేము ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ విజేంద్ర బోయి గారిని కోరుతున్నాం. మరొక విషయం ఏంటంటే టీఎస్ఎండిసికి సంబంధించిన పీఓ ఎక్కడైతే శ్రీకాంత్ ఉన్నాడో ఆయన అటువైపు పోయిన దాఖలాలు లేవంటే ఆయన ఫోన్ ఎత్తడు, అక్కడ వైపు పోడు. కేవలం కొంతమంది ప్రైవేటు ఏజెంట్లను పెట్టుకొని, సంతోష్ ఇంకెవరినో పెట్టుకొని ఆయన అక్కడ ఇసుక మాఫియాకు కుమ్ముక్కై వాళ్ళతో పాటు జీరోగా ఏదైతే ఇసుక బండ్లు పోతున్నాయో ఆ బండ్లకు మూడు వేల రూపాయలు లంచాలు తీసుకుంటున్నట్టు మా దృష్టికి వచ్చిందని దానిపైన కూడా టీఎస్ఎండిసి పిఓ శ్రీకాంత్ పైన విచారణ జరపాలని ఈ సందర్భంగా టీఎస్ఎండిసి ఉన్నతాధికారులను, ఎండీలను మేము కోరుతున్నాం. ప్రత్యేకించి ఈ యొక్క మిడ్జిల్ ఇసుక మాఫియాపై విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులతోటి పూర్తి స్థాయిలో విచారణ జరపాలి. శాటిలైట్ పిక్చర్ల ఆధారంగా అక్కడ ఇసుక ఎంతో తోడినరు, ఎంత ప్రభుత్వ ఖనిజ సంపదన లూటైంది, దానిపైన పూర్తి స్థాయిలో ప్రత్యేకమైన విచారణ జరిపి ఇసుక మాఫియాపై చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా nenusaitham డిమాండ్ చేస్తుంది. మరొక విషయం ఏంటంటే ఈ ఇసుక మాఫియా ఎంత దౌర్జన్యానికి దిగిందంటే మాకు కొంతమంది అక్కడ ఉన్నటువంటి పక్కన్నట్టు పొలాల వారు, పట్టా భూముల వాళ్ళు చెప్తున్నారు రైతులు, వారిని బెదిరియడం, దౌర్జన్యం చేయడం, ఐదు వేలు ఇస్తాం పదివేలు ఇస్తామని దౌర్జన్యంగా వారి పొలాలపై నుంచి ఈ ఇసుక లారీలను తరలిస్తున్నట్టు తెలిసింది. అంతేకాకుండా మా యొక్క ఆరోపణలు కావండి, ఇవి మేము చెప్పినామని నిజాలు గతంలో కూడా చెప్పినాయని సాక్షాత్తు టీఎస్ఎండిసి పిఓ గారే జడ్చర్ల రూరల్ ఇన్స్పెక్టర్కి ఫిర్యాదు చేస్తాడు. రాత్రిపూట వచ్చి ఇసుక మాఫియా అక్రమంగా తరలిస్తుంది, మేము అడ్డుకున్నాం, మా వాళ్ళ మీద దాడి చేసినాం, దాని మీద కేసు కూడా అయింది. అంటే మేము చెప్పేది ఏంటంటే రాత్రింబవళ్ళు తేడా లేకుండా మిడ్జిల్ మండలం కొత్తపల్లి వాగు, దుందుబి వాగులో ఇసుక మాఫియా దౌర్జన్యం చేసిందండి, దోపిడీ చేసింది, కోట్లాది రూపాయలకు ఇసుకను కొల్లగొట్టింది. దానిపైన పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఇసుక మాఫియాపై చర్యలు తీసుకోవాలి. మరొక ముఖ్య విషయం ఏంటంటే ఈ ఇసుక కాంట్రాక్టర్పై ఈ ఇసుక కాంట్రాక్టర్ను వెంటనే బ్లాక్ లిస్ట్లో పెట్టాలి. మిగతా ఇసుక ఇసుక టెండర్లో పాల్గొనకుండా చేయాలి. ఇంత దౌర్జన్యంగా నిబంధనలకు విరుద్ధంగా ఇసుకను అక్రమంగా తరలించి సహజ వనరులు కొల్లగొట్టి వాళ్ళ కింద పర అనుమతుల కంటే నిబంధనలు ఉల్లంఘించి రాత్రింబవళ్ళు ఇసుకను అక్రమంగా తరలించి తొమ్మిది మీటర్ల లోతుకు దోయినటువంటి ఇసుక కాంట్రాక్టర్ను బ్లాక్ లిస్టులో పెట్టాలని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి గారిని కోరుతున్నా. మరీ ముఖ్యంగా జిల్లా ఎస్పీ జానకి గారిని మరొకటి కోరుతున్నా. ఇంత అరాచకం జరుగుతుంటే, రాత్రింబవళ్ళు అక్కడ ఇసుక అక్రమ రవాణా జరుగుతుంటే, టీఎస్ఎండిసి అధికారులపై వాళ్ళ యొక్క ఉద్యోగస్తులపై దాడులు జరుగుతుంటే పోలీసు ఎందుకు చర్యలు తీసుకోదు? వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఆర్ఆర్ యాక్ట్ కింద ఇసుకను అక్రమంగా తరలించినటువంటి ఈ యొక్క కాంట్రాక్టర్పై వెంటనే కేసులు నమోదు చేసి ప్రభుత్వానికి సంబంధించిన రాయల్టీని వెంటనే వసూలు చేయాలని ఈ సందర్భంగా nenusaitham డిమాండ్ చేస్తుంది. మరొక ముఖ్య విషయం ఏంటంటే ఈ కాంట్రాక్టర్ని పర్మనెంట్గా బ్లాక్ లిస్టులో పెట్టి మరొకసారి మిడ్జిల్ మండలం దుందుబి వాగులో ఇసుక అక్రమ రవాణా చేయకుండా ఉండాలని nenusaitham డిమాండ్ చేస్తుంది.